Hi my dear friends, అస్సలం అలైకుం, నమస్తే, సత్ శ్రీ అకాల్, గుడ్ ఆఫ్టర్నూన్. చనిపోయిన చాపకు విలువ ఉంది, చనిపోయిన రొయ్యకు విలువ ఉంది. నూట యాభై నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు విలువలు. ఒక గొడ్డు చనిపోతే, ఒక మేక చనిపోతే దాని చర్మానికి విలువ ఉంది. కానీ నేను చనిపోయినా, మీరు చనిపోయినా, అంటే మనిషి చనిపోతే విలువ ఏమన్నా ఉందా? లేదు. ఆ శవం పైన కప్పి ఉన్నది ఆ పక్కన వేయండి, ఆ శవం పైన కప్పండి, పూలమాల శవం పైన వేయండి, ఆ శవం కోసం బండి పిలిపించండి, ఆ శవం కింద నీళ్లు పెట్టండి, ఇదే అంటారు తప్ప ఎత్తేయండి అంటారండి. ఎంత ప్రేమగా ఉన్నా కూడా ఎలాంటి మనిషికి అహంకారం, కొవ్వు, కుళ్ళు, కుతంత్రాలు, మేమే గొప్ప అని, బలవంతులని, డబ్బు గలవాళ్ళమని, అందం ఉందని, అబ్బా ఎంత పొగురు మనిషికి. చనిపోతే మంచోడు, మంచి లేడీ ఉంటే మంచిది అనుకుంటారు, మంచోడు అనుకుంటారు. అదే ఏదన్నా కాస్త మనలో లోపాలు ఉంటే థూ వాడా అదే అంటారు. అది మనిషి విలువ. మన విలువలను మనం కాపాడుకోవాలి, అందరితో మంచిగా ఉండాలి. చావు అయితే.